నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు అలాగే హ్యాండ్లూమ్ శారీస్కి పెట్టింది పేరైన Sathamanam Silks వారు ఈ నెల 22న ఉదయం 10:30 చందానగర్లో కొత్త బ్రాంచ్ను ఓపెన్ చేస్తున్నారండి. ఈ ఓపెనింగ్ సందర్భంగా స్టోర్లో ఉన్న అన్ని శారీస్ మీద కూడా ఫ్లాట్ 20 to 25% వరకు కూడా డిస్కౌంట్ ఇస్తున్నారు. అలాగే ఫ్యాన్సీ శారీస్, డిజైనర్ శారీస్ అన్నింటి మీద కూడా ఈ డిస్కౌంట్ ఉంటుంది. ఇక కంచిపట్టు చీరల మీద అయితే ఫ్లాట్ 20% నుంచి అప్ టు 50% వరకు ఉంది. ఇంకా రెండు చీరలు కొంటే ఒక చీర ఫ్రీ, ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ, ఇలాంటి ఆఫర్స్ ఎన్నో ఉన్నాయండి. అవి కాకుండా 200 రకాలకు పైగా ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అంటే నేత చీరలు అందుబాటులో ఉంటాయి వీరి యొక్క 4 స్టోర్లలో. Sathamanam Silks Kukatpally, Sathamanam Silks Vizag, Sathamanam Silks Chirala, కొత్త స్టోర్ మన చందానగర్లో.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? nagasree diaries followers అందరికీ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మరి మన Chandangar బ్రాంచ్ అండి, ఆల్రెడీ మేడం ఒక రీల్ కూడా అప్లోడ్ చేశారు కదా Chandangar బ్రాంచ్ గురించి. సో 22 February 2024 అంటే మనకి బ్రాంచ్ ఓపెనింగ్ డేట్ అండి. సో ఈరోజు ఏంటంటే మనకి చాలా మంచి మంచి ఆఫర్స్తో అయితే ఈ బ్రాంచ్ గ్రాండ్ ఓపెనింగ్ అనేది జరుగుతుందండి. మరి ఆఫర్స్ ఏంటి, ఎలా ఉన్నాయి, అండ్ నెక్స్ట్ ఈ Chandangar బ్రాంచ్ అడ్రస్ ఏంటి అని కూడా నేను చెప్తాను. Chandangar బ్రాంచ్ అడ్రస్ వచ్చేసరికి HUDA Colony అండి. మనకి MMTS railway station రోడ్లో ఉంటుంది. మీకు ఏమాత్రం కన్ఫ్యూజ్ ఉండదండి. అంటే మనం KLM fashion mall and next ICICI bank ఉంటుంది. ఆ రెండింటి మధ్యలో ఒక స్ట్రీట్ ఉంటుంది. ఆ స్ట్రీట్ నుంచి కొంచెం లోపలికి వెళ్తే మీకు రైట్ సైడ్లోనే కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఆఫర్స్ వచ్చేసరికి అసలు మనకి అందరికీ ముందు కావాల్సింది ఏంటంటే ఆఫర్స్ కదా. ఆఫర్స్ వచ్చేసరికి ఎంటైర్ స్టోర్లోనండి, మనం ఎప్పుడు పెట్టలేదు ఎలాంటి ఆఫరు. ఎంటైర్ స్టోర్లో ఎలాంటి శారీ తీసుకున్నా కూడా 20% డిస్కౌంట్ అండి ఫ్లాట్. అలానే బ్రైడల్ కంచిపట్టు పైన 25% అప్ టు 50% వరకు ఆఫర్ ఉంది. Buy one get one, buy two get one and designer collections పైన అప్ టు 50% వరకు ఆఫర్ ఉందండి. Nagasree diaries followers and subscribers అందరూ కూడా ఈ ఓపెనింగ్ రోజు వస్తారని, మీ అందరూ కూడా చాలా సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి గద్వాల్ పట్టు మన దగ్గర ఏంటంటే 700 నుంచి హ్యాండ్లూమ్లో 700 నుంచి అప్ టు 50,000 వరకు రకరకాల కలెక్షన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. మరి ఈ రోజు వచ్చేసరికి పట్టులో ఉన్న కొత్తగా యాడ్ అయిన కలెక్షన్ అండి గద్వాల్ పట్టులో స్పెషల్ ఆఫర్స్ అండి. అప్ టు 30% ఆఫర్ కూడా ఉంది గద్వాల్ పట్టు పైన. మరి ఈ వీడియోలో చూద్దాము ఎలా ఉన్నాయంటో.
చూసారు కదండి పట్టు గద్వాల్ శారీస్లో ఎంత కలెక్షన్ యాడ్ అయిందో. సో ఇవన్నీ కూడా ఏంటంటే మన చందానగర్ బ్రాంచ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి స్టోర్లో కూడా ఇలాంటి గద్వాల్ శారీస్ నుంచి పట్టు శారీస్, అలా నారాయణపేట శారీస్ 300 రూపీస్ నుంచి అండి అన్నీ కూడా కొత్త కలెక్షన్ యాడ్ అయింది. అందుకనే చెప్పాను స్టోర్స్ ఏ స్టోర్ దగ్గర అయితే అక్కడికి వచ్చి తీసుకోండి. లేదు అనుకుంటే కనుక ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ శారీస్ కదా, దూరంగా ఉన్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. మరి ఇవి ఎలా ఉన్నాయో మనం కొంచెం డీటెయిల్గా చూద్దామంటారు ఒకసారి. నెక్స్ట్ మెజంతా పింక్ కలర్లో ఉన్న శారీ అండి. ప్రెసెంట్ ఈ కలెక్షన్ అయితే మాత్రం మార్కెట్లో ఇప్పుడే కొత్తగా వస్తుందండి. ఎందుకంటే గద్వాల్స్లో బార్డర్స్ ఎలాంటి ఎక్కువ చూస్తూ ఉంటాం కదా, వితౌట్ బార్డర్తో అండి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే శారీ మనం ఎలా కట్టుకుంటే ఫ్రిల్స్ ఎలా పెట్టుకుంటే అలా ఉంటుందండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈజీగా క్యారీ చేయగలం అని చెప్పుకోవచ్చు. సో మీ ఇంట్లో ఎవరైనా అంటే ఏజ్ గ్రూప్ అది ఇది కాదండి, ఏ ఏజ్ గ్రూప్ అయినా సెట్ అవుతుంది. చాలా లైట్ వెయిట్గా కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక గిఫ్ట్ పర్పస్ ఎలాంటిది పెట్టండి, సూపర్గా సెట్ అవుతుంది. చూసారు కదా మెజంతా పింక్ కలర్, ఇక్కడ బుటీస్ వచ్చేసరికి బోత్ సైడ్స్ కూడా మనకి పికాక్ బుటీస్ అండ్ అక్కడక్కడ డాలర్ బుటీ వచ్చింది బాడీ పార్ట్లో. అండ్ రిచ్ వీవింగ్ పళ్ళు చూసారు కదండి. సో ఈ శారీస్లో బ్లౌజ్ అది ఎలా వచ్చింది ఏంటంటే మన స్టోర్కి ఎవరైనా వస్తే కనుక మనం కంప్లీట్గా అంటే శారీ పర్చేస్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా ఓపెన్ చేసి చూపిస్తామండి. దీనికి వచ్చేసరికి మనకి రన్నింగ్ బ్లౌజే వస్తుందండి, చూసారు కదా. అండ్ నెక్స్ట్ దీంట్లో మనకి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఇలా పెడతాను ఒకసారి చూడండి. కలర్స్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి వర్టికల్ స్ట్రైప్స్ వచ్చిందండి సీ గ్రీన్ కలర్తో. మనకి ఏంటంటే బాడీ కలర్ అంతా కూడా జామున్ షేడ్లో వచ్చిందండి. మనకి నేరేడు పండు రంగు అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది సింగిల్ టోన్లో. అండ్ మిడిల్లో ఈ లైన్స్ వచ్చేసరికి సీ గ్రీన్ కలర్, ఎడ్జెస్లో ఈ బుటీ చూడండి ఎంత అందంగా ఇచ్చారంటే మనం ఇప్పటివరకు ఎప్పుడు చూడాలి అంత బాగా ఇచ్చారు. ఒక పికాకు చుట్టూ మళ్ళీ మనకి ఏంటంటే క్రేపర్ వచ్చినట్టు చూసారు కదా. అండ్ నెక్స్ట్ రిచ్ వీవింగ్ పళ్ళు, అలానే నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మెరూన్ కలర్ చూసారు కదండి. నేను ఫస్ట్ చూపించాను కదా ఆ శారీలో ఇంకొక కలర్ అండి, బ్లూ కలర్. సో మీలో చాలామంది అనుకోవచ్చు ఏంటి ఒక్కొక్క దానిలో 2-3 కలర్సే చూపిస్తున్నాను. మన స్టోర్లో నేను ఫస్ట్ నుంచి చెప్తూ వస్తాను కదండి, ఏంటంటే కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా సెలెక్టెడ్గా తీసుకుంటాం. అంటే ఏవేవో కలర్ కాంబినేషన్స్ పెట్టుకొని ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా మ్యాక్స్ ఏంటంటే కలర్ కాంబినేషన్ చూసే కదా మనకి శారీ అని ఏదైనా పర్చేస్ చేసుకునేది. సో అందుకని ఏంటంటే ప్రతి శారీ కూడా చాలా సెలెక్టెడ్గా పెడుతూ ఉంటామండి. సో ఈ వచ్చేసరికి చాలా కొత్త కలెక్షన్ అండి ఇప్పటివరకు చూపించింది. అండ్ నెక్స్ట్ దీంట్లో కంచి బార్డర్స్ అండి, ఆ కింద ఉన్నాయి కదా దాంట్లో ఒక్కొక్క పీస్ చూపిస్తాను. గద్వాల్లో ఈ వర్టికల్ స్ట్రైప్స్ కాన్సెప్ట్ అనేది ఇప్పుడు కొత్తగా వస్తుందండి. అంటే ఒకప్పుడు ఏంటంటే ఎక్కువ చెక్స్ అది ఎక్కువ వస్తూ ఉండేది కదా, ఇప్పుడు వచ్చేసరికి వర్టికల్ స్ట్రైప్స్ కాన్సెప్ట్. దీంట్లో కలర్ చూసారు కదండి, మనకి బ్లూ కలర్ అండి, మంచి రామనీలం షేడ్కి కాంట్రాస్ట్ జామున్ కలర్తో ఉన్న బార్డర్. బార్డర్లో కూడా మంచి రిచ్ జరీ వీవింగ్ వచ్చింది. మిడిల్లో అంతా కూడా స్ట్రైప్స్ వచ్చి అక్కడక్కడ పికాక్ బుటీ చూసారు కదా. పళ్ళు కూడా మనకి రిచ్ వీవింగ్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా కాంట్రాస్ట్గానే వచ్చింది, చూసారు కదా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 14,000 30% సారీ 25% డిస్కౌంట్ అండి. 14,000 25% డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి నేను చూపించింది వర్టికల్ స్ట్రైప్స్ కదా. ఇవన్నీ కూడా చూస్తే కనుక మనకి checks pattern, green with black colour and next grey with maroon shade and proper green కలర్కి contrast red chilli red colour border అండి. అలానే లైలాక్ షేడ్కి చూసుకుంటే కాంట్రాస్ట్ పర్పుల్ కలర్. సో ఇవి వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్స్. అలానే ప్లెయిన్ బుటీస్లో కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి కంప్లీట్గా బుటీ వస్తుంది శారీ. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. గ్రీన్ విత్ కాంట్రాస్ట్ జామున్ షేడ్లో ఉన్న శారీ. ఇలా పళ్ళు కూడా రిచ్ వీవింగ్ పళ్ళు. దీంట్లో కలర్స్ చూసారా, మనకి మంచి లోటస్ పింక్ కలర్కి కాంట్రాస్ట్ గ్రీన్, అలానే గ్రీన్ విత్ బ్లూ. సో ఇవి వచ్చేసరికి దీంట్లో కలర్స్ అండి. గద్వాల్స్లో మనం ఏంటంటే పట్టులోనే కాకుండా సీకోలో కూడా చాలా కలెక్షన్ అనేది ఉంటుందండి. మనకి ఆ కింద లైన్లో చూసుకుంటే కనుక అవంతా కూడా సీకో కలెక్షనే కంప్లీట్గా. సో సీకోలో కూడా ఎప్పుడు చెక్స్ ప్యాటర్న్స్ అలాంటివి ఏమి యాడ్ అవ్వలేదండి. సో ఇప్పుడు వచ్చేసరికి కొత్తగా చెక్స్ వచ్చినాయి, అలానే ప్లెయిన్ విత్ బార్డర్స్ కూడా వచ్చినాయి, చూసారు కదా. సో ఇవి వచ్చేసరికి మనకి 5,000 నుంచి అప్ టు 7,000 to 8,000 వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి సీకో గద్వాల్స్. చూసారు కదండి గద్వాల్ కలెక్షన్ ఎలా అనిపించిందో కింద కమెంట్ బాక్స్లో పింక్ చేయండి కదండి. గద్వాల్ కలెక్షన్ హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. గద్వాల్ శారీస్ మనం ఎప్పుడు నాగశ్రీ డైరీస్లో పెట్టినా కూడా చాలా బాగా లైక్ చేస్తారండి మీరందరూ. సో అందుకనే స్పెషల్గా గద్వాల్ శారీస్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఏంటంటే నాగశ్రీ మేడం దాంట్లోనే మనం చూపించాము. మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. మీరు ఇంకా ఎలాంటి కలెక్షన్ కావాలనుకుంటున్నారో, మరి ఈ ఓపెనింగ్ సందర్భంగా ఎంటైర్ స్టోర్లో ఎలాంటి శారీ తీసుకున్నా ఫ్లాట్ 20% డిస్కౌంట్ కదండి. మీరు ఎలాంటి కలెక్షన్ కావాలనుకున్నా కూడా కింద కమెంట్ బాక్స్లో పింక్ చేయండి. మన Sathamanam Silks YouTube and Insta పేజ్ను కూడా ఫాలో అవుతూ ఉంటే రెగ్యులర్గా మీకు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అండ్ న్యూ కలెక్షన్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం పెడుతూ ఉంటాము. సో అస్సలు మిస్ అవ్వద్దు. Stay happy and stay tune to Sathamanam Silks. మరిన్ని కలెక్షన్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి మన Sathamanam Silks and Nagasree Diaries page కూడా.